చాలా బాధ అనిపించింది మా మా పద్మశ్రీ గరికపాటి గారి గురించి కూడా మాట్లాడాడు దరిద్యుడు మరి ఆయన కొద్దిగా స్పందించాలి ఆ గరికపాటి గారి ఫ్యాన్స్ గా మేము బాధపడుతున్నాం ఆయన సాయంకాలానికి వెళ్లి ఏదో పోలీస్ స్టేషన్ ఆ దరిద్యుడి మీద ఒక కేసు ఒక లెటర్ అనేది రాస్తే ఆ దైద్యుడి పేరు గట్టిగా ఏంటంటే దేవుళ్ళు కూడా స్పందించి ఆ దైద్రుడికి బుద్ధి జ్ఞానం వచ్చేటట్టు చేస్తారని అనుకుంటున్నాను ఎందుకు ఆ దైద్రుడు అట్లా తయారయ్యాడు ఎవడైనా ఏమైనా బంపరాపర పెట్టాడా ఏది ఏ దేశ ఏమైనా కోట్లు ఇస్తానన్నారా ఎందుకు కదిలిచ్చాడు అనేది అర్థం కావట్ల మా సీతాదేవిని ఎందుకు కదిలిచ్చాడు వినాయకుడు క్షమించాడు అంటాడు ఏందేందో మాట్లాడుతున్నాడు ఆ దైద్రుడు ఇంకా గవర్నమెంట్ స్పందించలేదు అని బాధేసింది కానీ రీసెంట్గా రెండు రోజుల క్రితం నేను విన్నాను ఒక మాట ఈరోజు నిజమైంది హైదరాబాద్ పోలీసులు మన ఐ గారు పట్టుకొచ్చారు చూసావా సేమ్ అట్టాగే ఈ అదవను కూడా పట్టుకొస్తారు సంక్రాంతి లోపు అనే ఆశ ఈరోజు మొదలైంది ఎందుకంటే మన యూట్యూబ్కి కి ఆల్రెడీ లెటర్లు రాసేశారు వాళ్ళు కంపల్సరీగా స్పందన ఉంటుంది సంక్రాంతి లోపు ఆ నీచుని తీసుకొచ్చి జైల్లో కూర్చోబెట్టి బుద్ధి జ్ఞానం వచ్చేలాగా మా హైదరాబాద్ పోలీసులు చేస్తారనే నమ్మకం ఈ రోజు నాకు మొదలైందమ్మా అది తీసుకున్న ఒక వ్యక్తి ఉన్నారు సో ఆయన ఏంటంటే సీతమ్మ వారిని రాముని ఎందుకు తీసుకొస్తామని అడిగే తప్ప ఇంకేం మాట్లాడలేదు కానీ ఈయన ఏం చేశాడు నేను ఆలోచన గారు మీ తమ్ముడు పలానా ఫోక్సో కేసులో ఉన్నాడు మీ ఫ్యామిలీ హిస్టరీ మొత్తం తీస్తాను వీడియో డిలీట్ చేయకపోతే ట్వంటీ ట్వంటీ సిక్స్ ఏళ్ళు చూపిస్తాను కానీ బెదిరించారు సో దాని గురించి మీరు ఏమంటారు ఆయనకు ఒక పేరు ఉందమ్మా అమెరికాలోనే చాలా పేరు ఉంది అమెరికా వీడియోలు పరంగా కానీ చాలా మంచి పేరు ఉంది ఆయనకి ఆయన ఎందుకు డిలీట్ చేశాడు అనేది ఇప్పటికీ క్వశ్చన్ మార్కే కానీ ఆయన స్పందన అనేది ఉంటుంది చూసావా దెబ్బ అనేది ఉంటుంది చూసావా మళ్ళీ రిపోర్ట్ చేశాడా ఫుల్లీ హ్యాపీ ఇది ఓకేనా డిలీట్ చేసి రిపోర్ట్ అంటే ఫుల్లీ హ్యాపీ అది దాని స్పందన అనేది ఉంటదమ్మా కంపల్సరిగా ఆ దొంగని పట్టుకొస్తారు ఇటు హైదరాబాద్ పోలీసులు అటు మిగతా వాళ్ళు కూడా స్పందించారు కాబట్టి అమెరికాలోనే ఉండాడనే డౌట్ అక్కడ ఉండడో లేదో ఇంకా క్లారిటీ లేదు వాళ్ళు కూడా స్పందిస్తారు ముఖ్యంగా మన ఎన్ఆర్ఐలు కూడా తిరుగుతున్నారని సమాచారం ఎందుకంటే సీతమ్మ జోలికి వెళ్ళాడు కాబట్టి ఆ దళితుడు కనపడతాడా వాళ్ళ ఫ్రెండ్స్ కి వాట్సాప్ లో చేశారని చెప్పేసి చిన్న సమాచారం కూడా వచ్చింది కంపల్సరీగా ఆ దొరుకుతాడమ్మ దొరుకుతాడమ్మా మన తెలుగు అన్న అయినందుకు సిగ్గుపడుతున్నాం కానీ ఆడికి బుద్ధి జ్ఞానం వచ్చేలాగా చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను మాట్లాడారు వాళ్ళకు నేను చూస్తుంది అదేనమ్మా ఈ సోషల్ మీడియా ఉందని చెప్పేసి ఓన్ వీడియోలు అని చెప్పేసి ప్రతి ఎదవ రాజకీయ కొంతమంది మేధావులు మన రీసెంట్ గా మా చంద్రబాబు నాయుడు గారు ఫ్యామిలీ వెళ్ళిన యదవలు ఆ యదవలతో మొదలై మిగతా యదవలకు కూడా ఈ పాకింది ఈ జలుబు అనేది ఈ జలుబు జ్వరం అనేది ఎవడైనా దిక్కుమాలనాడు ఏదో ఆఫర్ ఇచ్చి ఉంటాడు ఈ పనికిమాలికి కూడా ఎన్నో కోట్లు ఆఫర్ ఇచ్చి ఉంటాడు ఓకేనా ఆ ఉద్దేశంతోనే ఈ దరిద్రుడు దిగాడు ఎందుకంటే ఆయన మంచి పేరు వచ్చిందమ్మా ఏదైనా బెట్టింగ్ యాప్ పెద్ద పెద్ద వాళ్ళు జైలు మెట్లు ఎక్కిచ్చారు చూసావా దానికి మంచి పేరు వచ్చింది ఇంత వీళ్ళు మాములు కామన్ అనుకున్నాం కోట్లు సంపాదిస్తున్నారు లేకుంటే వీటి వల్ల బెట్టింగ్ యాప్ వల్ల సంపాదిస్తున్నారు అనే ఫీలింగ్ కలిగింది వాళ్ళ మీడియాలు చూడడం కూడా చాలా మంది ఆపేశారు యూట్యూబ్ లో గానీ ఫేస్బుక్ లో కాని వాళ్ళ పెద్ద పెద్ద వీడియోలు కూడా చూడటం మానేశారు మనం కామన్ మ్యాన్ చూస్తున్నారు ఈ మధ్య కాలంలో అట్లాంటి పరిస్థితి తీసుకొచ్చిన ఈ మనిషి ఇలా తయారయ్యాడంటే ఏదో ఆఫర్ పెట్టుంటాడు అది ఏందనేది కూడా పోలీసులు బయటకు తీయాలి ఈ దరిద్యుడు ఇలా అవ్వడానికి కారణం ఏందనేది కూడా పోలీసులు ఎవరిస్తారు ఎందుకంటే ఇప్పుడు ఐభూమి ద్వారా మొత్తం లాగుతున్నా చూసే డేటా హైదరాబాద్ పోలీసుల మీద నాకు నమ్మకం ఉంది నాకు కాదు సొసైటీలో అందరికీ ఉంది ఆ నమ్మకం పోగొట్టుకోకుండా ఈ దైద్యుడిని సంక్రాంతి కానుగ్గా మనకి ఇస్తారు అని మేము అనుకుంటున్నాం అది ఇంకా అంటే ఇంకో మాట కూడా అన్నాడు నాకు ఫాలోవర్స్ పని లేదు ఏమో అవసరం లేదు ఐ డోంట్ లైక్ అన్నాడు సో కానీ కొంతమంది ఇంకా ఫాలోవర్స్ ఇంకా ఆయన్ని మాట్లాడుతూనే ఉన్నారు ఫాలో చేస్తున్నారు ఇంకా అనేశ గారు మాట్లాడి మంచి అంటున్నారు అమ్మా వెళ్ళాను చూశాను ఆడ ఇన్స్టాగ్రామ్ కింద చూశాను ఒక ముస్లాం పెట్టింది ఏమి రోగం పుట్టిందిరా నీకు సీతమ్మ జోలికి వెళ్ళావు ఎవరు తిట్టారా ఎవరు ఆఫర్ ఇచ్చారా ఎందుకురా ఇలా తిట్టేస్తున్నావు మీ తల్లిదండ్రులని ఏమి నువ్వు ఎలా తయారయ్యావు ఎందుకురా నాకు ఎంత బాధేస్తుందో తెలుసురా నీ వీడియోలు ఒక్కటి కూడా నేను చూడకుండా లేనురా అని ఆ కామెంట్ పెట్టింది చూసారా ఆమె ఒక ముస్లాం ఏజ్ బోర్ ఆమె ఆమె వెళ్ళాను ఆమె లోకి వెళ్ళా ఆమె ఫేస్బుక్లో కూడా ఏం వీడియోలే పెట్టుకున్నాడు మొత్తం ఈడు వీడియోలే ఉన్నాయి అంత అభిమానిచ్చింది ఏంటంటే ఆడు చేసిన వీడియోలు కానీ ఆడు చెప్పిన మాటలు కానీ అట్లా అభిమానం తెలుగు వాళ్ళలో తెచ్చుకున్న యదవ ఏదైనా ఆఫర్ వచ్చిందా ఎందుకు ఈ రోజు ఇలా అనేది సామాన్యుడికి ఆడి మీద పగ కాదు మామూలుగా మిగతా వాళ్ళకు కూడా మిగతా వాళ్ళకి కానీ వేళ వాళ్ళకి కానీ అర్థం ఏంది ఈ దైతుడు ఇలా తయారయ్యాడు

దేవుళ్ళ జోలికి ఆడాళ్ళ జోలికి వెళ్ళిన వాళ్ళు చరిత్ర లేదురా బాబు కాబట్టి నువ్వు ఎంత కంట్రోల్లో ఉంటే నీకు అంత మంచిది ఫాలోవర్స్ ఇన్స్టాగ్రామ్ దాని ద్వారానే నీకు రూపాయి వచ్చింది వాటి ద్వారానే నువ్వు ప్రపంచం మొత్తం చూడగలిగింది నువ్వు వాళ్ళనే తిట్టావంటే నీ అంత నీచుడు గాని నీ అంత నికృస్తుడు ఇక నా నోట్లో ఉంచి బూతులు రావట్లేదు గాని తిట్టకూడదు రేపు మారరా బాబు వీడియో ఆపు పోలీస్ స్టేషన్కి వచ్చి శుభ్రంగా లొంగిపో నీకు చరిత్ర అనేది ఉంటది నేను అంటుంది అదే కదమ్మా పోయిపోయి అత్యులకే కళ్ళకి వచ్చాడా బాగా చేస్తాను నేను అంటుంది అదే తప్పించుకోవడానికి వెయ్యి అవకాశాలు ఉన్నట్టు భయపెడతానికి వీడి దగ్గర ఏదో కొన్ని ఉండి ఉంటాయి వాటి గురించి ఏంటంటే పబ్లిసిటీ కాదులే ఓ రెండు రోజులు చూసి మానేస్తారులే అని అనుకుంటున్నాడు కానీ చిన్న చిన్న మీడియా వాళ్ళు ఉండారు కదా ఆడిని వదిలిపెడతా వాడి మాట్లాడిన మాటలకి ఇంకా పది రెట్లు చూపించే వాటికి పెద్ద పెద్ద వాళ్ళు కూడా స్పందిస్తున్నారు గడకపాటి గురించి ఆయన మాట్లాడేసిన అవసరం ఏందన్నా ఆయన ఏమైనా ఆయన మాట్లాడా ఆయన ఆడి గురించి ఎప్పుడైనా మాట్లాడా ఆయన సమాజానికి ఉపయోగపడే నాలుగు మాటలు అప్పుడప్పుడు కామెడీగా చెబుతాడు ఆయన కామెడీలు కూడా చూడబుద్దు అయితే పోయిపోయి ఆయన జోలికి వెళ్తాం ఏందన్న ఈ దైతుడు ఇంకేమన్నా చెప్పు ఆ దైతుడిని కానీ గడకపాటి గారు కూడా స్పందించాలి ఆడి మీద కేసు అనేది నమోదు చేస్తే గవర్నమెంట్ కానీ మిగతా పోలీసు అధికారులు కానీ స్పందిస్తారు రియాక్షన్ అనేది వేరే ఉంటది కంపల్సరీగా ఇవ్వాలి కాని రేపు గానీ ఆయన స్పందిస్తాడని ఆశపడుతున్నాను

గురించి మాట్లాడతాం అనవసరం అమ్మా ఏందనేది చిన్న పిల్లడిని కదిలిచ్చినా గాని తెలిసింది ఆమె గురించి మనం మాట్లాడతాం వేస్ట్ టైం వేస్ట్ తప్ప ఏం ప్రయోజనం లేదు ఆమె మంచి చేస్తారు అప్పుడు ఒకప్పుడు మంచి చేశాడు కాబట్టి నాన్ వేసినవాడు వీడికి ఎందుకు ఇలా బుద్ధి తయారైందని చెప్పేసి వీడి గురించి మాట్లాడుతున్నాం తప్ప ఆమె గురించి మాట్లాడితే ఏం ప్రయోజనం అమ్మా ఇంచే కూడా ప్రయోజనం లేదు ఎంత పైకెక్కిచ్చినా గాని బొరద బురద బురదను బురదగా మంచి నీళ్ళు మార్చలేం కదా బెట్టింగ్ ఒక్క మాట నేను బెట్టింగ్ యాప్ ఒక్కటే అనలేదమ్మా బెట్టింగ్ యాప్ లో ఆయన దుబాయ్ వెళ్ళినప్పుడు దుబాయ్ లో ఫేమస్ ఆ పందాలకి డబ్బులకి అక్కడ పెట్టి టూర్ కెళ్లి అక్కడ పెట్టి ఇరుక్కుపోయి పోలీస్ స్టేషన్ లో ఉన్న వాళ్ళు చాలా మంది ఉంటారు అలాంటి ఇద్దరు ముగ్గురు ఈయనకి కనపడ్డారు స్పందించాడు వాళ్ళు వచ్చేటట్టు చేసాడు అది మంచి ఉంది ఆయన పెట్టిన వీడియోలు కానీ ఏది చైనా ఓడి అయి తింటారు మటన్లు తింటారు అవి కోళ్ళు తింటారు ఏ వెరైటీ కామెడీ ఒక కామెడీ ఆయన చెప్పే అన్ని కూడా ఒక రెస్పాన్స్ అనేది బాగుంది అట్లా ఆయనకి ఆకర్షణ అయ్యారు మాట్లాడే విధానం కూడా ఉంటుంది కదమ్మా ఆ విధానం అనేది నచ్చింది జనానికి అట్లా ఆయన మీద ఒక రియాక్షన్ అనేది పెరిగింది కానీ ఇప్పుడు ఎట్లా తయారాడు పోయిపోయి నీకు అవకాశం ఇచ్చారు తల మీద పెట్టుకున్నాడిని బురదలో పడేసినట్టు ఉండిది కదమ్మా ఓకేనా థ్యాంక్ యూ